Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం గత వారం 10 రోజులుగా సినీ నటుడు శ్రీ శివాజీ గారు మహిళల వస్త్రధారణ మీద చేసిన కామెంట్ల గురించి చాలా వరకు ఈ సోషల్ మీడియాలోని అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లోని చాలా డిబేట్లు జరుగుతున్నాయి, చాలామంది పోస్టులు పెట్టడం జరుగుతుంది. దీని గురించి మనం కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, శ్రీ శివాజీ గారు ఈ మహిళల వస్త్రధారణ గురించి కామెంట్లు చేసేటప్పుడు కొన్ని అభ్యంతరకరమైన పదాలు ఉపయోగించడం జరిగింది. దీనితో ఆయన తరువాత తన తప్పును తెలుసుకొని ఆ అభ్యంతరకర పదాలు వాడడం వల్ల ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే ఆయన్ని క్షమించమని చెప్పి ఆయన ఒక వీడియో నోట్ని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మిగతా విషయాల మీద మాత్రం నేను కట్టుబడి ఉంటాను అని అనడం జరిగింది. కాకపోతే దీని మీద కొంతమంది వ్యక్తులు చాలా తీవ్రంగా ప్రతిస్పందించడం జరుగుతుంది. ఇక్కడ స్వేచ్ఛకి వాళ్ళు ఆయన చాలా అడ్డు వస్తున్నారు, మాకు నచ్చిన వస్త్రాలు మేము ధరించుకుంటాము, ఆయనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అడగడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, స్వేచ్ఛ పేరు చెప్పి మరీ హద్దులు దాటి ప్రవర్తించడం అనేది వాళ్ళకు కూడా అంత సమంజసంగా ఉండదని ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు మనం చాలాసార్లు చూస్తూనే ఉంటాం, ఈ సినిమా ఫంక్షన్లు జరుగుతుంటాయి. ఆ ఫంక్షన్లోనే ఆ వీడియోలో మనం చూస్తుంటే ఆ హీరోయిన్లు వేసుకునే వస్త్రధారణ వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనం కొన్ని వీడియోల్లో చూస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. అంత ఇబ్బందులు పడి అలాంటి వస్త్రధారణ వాళ్ళు ఎందుకు వేసుకుంటున్నారు అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళు వేసుకోవడం వాళ్ళ ఇష్టం. దీంట్లో ఎవరైనా సరే ఏ వస్త్రాలైనా వేసుకునే స్వేచ్ఛ మన దేశంలో ఉంది కాబట్టి వాళ్ళు వేసుకుంటారు. కానీ మంచిది మంచి చెప్పు, చెడుని చెడు అని చెప్పే అధికారం, స్వేచ్ఛ కూడా ఇతరులకు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇక్కడ మద్యపానం లేదంటే ధూమపానం ఇవన్నీ చెయ్యకండి అని చెప్పి ప్రభుత్వాలే చాలా వరకు ఆ విషయంలో పబ్లిసిటీ చేస్తూనే ఉంటాయి. మనం సినిమాలకు వెళ్తున్నా చూస్తూనే ఉంటాము. మొట్టమొదటి వేసే ఈ అడ్వర్టైజ్మెంట్లే మనకు వస్తాయి. ధూమపానం చేయకండి, మద్యపానం చేయకండి అంటే అది మన స్వేచ్ఛను హరిస్తున్నట్టు కాదు కదా. వాళ్ళు ఒక మంచి కోసం అది చెప్తున్నారు. ఆచరిస్తారా మానేస్తారా అనేది ప్రజల ఇష్టం. ఇప్పుడు చెప్తున్నారని పెట్టి అందరూ తాగడం మానేస్తున్నారా, సిగరెట్లు కాల్చడం మానేస్తున్నారా? కానీ ప్రభుత్వానికి చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం చెప్తుంది. వాళ్ళు నచ్చిన వాళ్ళు చేస్తారు, నచ్చకపోతే మానేస్తారు. అంతేగాని ఇక్కడ మా స్వేచ్ఛను హరిస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఎవడో కేసులు వేయడు కదా. అదేవిధంగా ఈయనకి నచ్చినట్టు ఏది మంచిదో ఇక్కడ చెప్పింది ఆయన చీరలు కట్టుకోమని ఏమీ చెప్పలేదు ఎవరికి. హుందాగా ఉండే దుస్తులు వేసుకోమని చెప్పారు. అంటే అది చీర అవ్వచ్చు, లేదంటే చుడీదార్ అవ్వచ్చు, లేదంటే జీన్స్ టీషర్ట్ అవ్వచ్చు, లేదంటే టాపు మిడ్డీస్ అవ్వచ్చు, ఏదైనా సరే హుందాతనంగా ఉండే బట్టలు వేసుకోమని చెప్పారు. అంతేగాని మిమ్మల్ని ఫ్యాషనబుల్ బట్టలు వేసుకోవద్దు, ఒక్క చీరలే కట్టుకోండి అని ఆయన చెప్పినట్టు నాకైతే ఆ వీడియోలో ఎక్కడ కనిపించలేదు. ఇంకా అక్కడైనా ఏమైనా ఉంటే ఈ విషయంలో నేను ఏమైనా పొరపాటు పడితే క్షమించండి. ఆయన చెప్పింది ఏంటంటే హుందాగా ఉండే డ్రెస్సులు వేసుకోమని. ఆయన ఒక మంచిగా ఒక విషయం చెప్పారు, మీకు నచ్చితే పాటించండి, లేకపోతే మానేయండి, మీకు నచ్చిన డ్రెస్సులు మీరు వేసుకోవచ్చు, దాంట్లో స్వేచ్ఛ లేదని ఎవరు అంటారు? ఈరోజు దొంగతనం జరుగుతుంది. కొన్ని కొన్ని కాలనీలు గట్రా పోలీసులు చెప్తూనే ఉంటారు, మీరు ఇంటికి బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తాళాలు వేసుకొని వెళ్ళండి, మీరు ఎక్కడికైనా వెళ్తే పక్కింటి వాళ్ళకి చెప్పండి, లేదంటే ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకోండి. ఇటువంటి సలహాలన్నీ పోలీసు వారు ఇస్తుంటారు. మనం పోలీసు వాళ్ళని ఏ మాకు స్వేచ్ఛ లేదా, దొంగతనం చేయడం ఆడి తప్పు, మా తప్పు కాదు కదా అని చెప్పి మనం తలుపులన్నీ తీసేసి ఎక్కడ పడితే అక్కడ అన్నీ వదిలేసి వెళ్ళిపోం కదా. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. తీసుకోమనుకోకపోయినా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్వేచ్ఛకి వాళ్ళని వదిలేయాల్సిన బాధ్యత మనకే ఉంది. కాబట్టి దీని మీద మరీ విపరీతమైన డిబేట్లు కూడా చేయడం అంత అవసరం లేదు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు. వాళ్ళు బట్టలు వేసుకోవడానికి ఎంత స్వేచ్ఛ ఉందో వీళ్ళ ఉద్దేశాన్ని చెప్పే స్వేచ్ఛ కూడా వీళ్ళకు ఉందని నేను అనుకుంటున్నా. దీంట్లో ఏమైనా సరే పొరపాట్లు ఉంటే క్షమించండి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.